నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే mahalakshmi నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే mahalakshmi నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి mahalakshmi నమోస్తుతే. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే mahalakshmi నమోస్తుతే. అందరికీ dussehra navaratri శుభాకాంక్షలు.
ఈరోజు మనం vijayawadaలోని సాయినగర్లో ఉన్నామండి. ఈ సాయినగర్ కాలనీ వాళ్ళందరూ కూడా ఇక్కడ అమ్మవారిని కొలుంప చేశారు. మూడవ తారీఖు నుంచి పన్నెండు పదమూడవ వరకు కూడా ఈ ఇన్ని రోజులు కూడా వీళ్ళు నవరాత్రులు చేస్తున్నారు. ఈరోజు mahalakshmi అవతారం చాలా అద్భుతంగా చక్కగా అలంకరణ చేశారు. అసలు చూడగానే చాలా మనసంతా నిండిపోయింది అమ్మవారిని చూస్తే. చాలా చక్కగా అలంకరించి చాలా భక్తి శ్రద్ధలతోటి చేస్తున్నారు ఈ కాలనీ వాళ్ళు. అమ్మవారు పద్మంలో కూర్చున్నట్టుగా, తర్వాత రెండు చేతుల్లో ఆ, కమలాలు ఉంటాయి, మరి అటు ఇటు ఏనుగులు ఉంటాయి. అలా అవతారాన్ని కూడా చక్కగా ప్రతిష్ఠింపజేశారు. అసలు అమ్మవారు ఎలా ఉద్భవించింది అంటే దుర్వాస మహాముని కోపం వల్ల, ఐరావతం ఒక దాని వల్ల, వాళ్ళు క్షీరసాగర మథనం చేసినప్పుడు అమృతం వచ్చినప్పుడు అప్పుడు ఈ లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది అనమాట. ఉద్భవించి ఆ లక్ష్మీదేవి అలా వెలుగుతూ వచ్చి అమృతాన్ని ఫస్ట్ అందిస్తుంది. ఆ అమృతం అంతా దేవతలు తీసుకుంటారు. ఆ రకంగా అమ్మవారు వచ్చి రాక్షస సంహారం చేసింది కాబట్టి అమ్మవారిని అందరూ కూడా కొనియాడారు. అప్పటి నుంచి ఈ మహత్తు గల లక్ష్మీదేవిని మనం అందరం మనసారా ప్రార్థిస్తే మన కోరికలన్నీ నెరవేరుతాయి. మరి మన కుటుంబం అంతా క్షేమ స్థైర్య ధైర్యాలతోటి ఉంటుంది. సో లక్ష్మీ క్షీర సముద్ర రాజ తనయ శ్రీరంగ ధామేశ్వరి దాసీభూత సమస్త వనిత లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభేంద్ర గంగాధరి త్వాం త్రైలోక్య కుటుంబిని సరసుజ వందే ముకుంద ప్రియ. లక్ష్మీదేవి ఒకసారి భూలోక సంచారానికి వచ్చింది. ఆవిడ తను ఏ ఇంట్లో ప్రవేశించాలి, ఎంతకాలం ఉండాలి అని చెప్పి భక్తులని పరీక్షించడానికి వచ్చింది. ఒక ఇంటి ముందుకు వచ్చింది. అక్కడ ఆ ఇంటి ముందంతా చెత్త చెదారం, అరటి తొక్కలు, మరి వేరుశనగ తొక్కలు ఇలా అపరిశుభ్రంగా ఉందన్నమాట.
ఆ అది చూసి ఈ ఇంట్లో శుభ్రత లేదు కాబట్టి నేను ఇంట్లో ఎక్కువ కాలం నివసించలేను అనుకని ఇంకా ముందుకెళ్ళిందట. ఇంకొక ఇంటి దగ్గరికి వెళ్తే అక్కడ ఇద్దరు స్త్రీలు అత్తాకోడళ్ళు విపరీతంగా చాలా దుర్భాషలాడుకుంటూ హోరాహోరీగా పోట్లాడుకుంటున్నారట. అరే మానవత్వం లేదు వీళ్ళకి, ప్రేమలు లేవు ఒకళ్ళంటే ఒకళ్ళకి, ఇలాంటి ఇంట్లోనా నేను నివసించేది, కాబట్టి వీళ్ళింట్లో కూడా నేను ఉండను అనుకుంటూ ముందుకెళ్ళిపోయిందట. ఇంకొక చోటకి వెళ్ళిందట. అక్కడికి వెళ్తే ఒక స్త్రీ చక్కగా వాకిలంతా పరిశుభ్రం చేసి కళ్ళాపు జల్లి ముగ్గేసి చక్కగా స్నానం చేసి అమ్మవారికి పూజ చేస్తూ కనపడిందట. అప్పుడు అనుకుందట లక్ష్మీదేవి, నేను ఈ ఇంట్లో నివసిస్తాను, ఈ ఇంట్లో ఎల్లకాలం ఉంటాను, నేను ఉండదగ్గ ప్రదేశం ఇదే అని చెప్పి లక్ష్మీదేవి ఆ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళకి భోగభాగ్యాలు కలగజేసిందట. ఇది దీనివల్ల మనకేం తెలుస్తుందంటే మనం పరిశుభ్రంగా ఉండాలి, మన చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మనసు ప్రేమానురాగాలతో నిండి ఉండాలి. అప్పుడే అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది, మన ఇంట సిరి సంపదల్ని పండిస్తుంది, కలకాలం మన ఇంట నివసిస్తుంది. ఈ పదమూడు రోజులు ఇక్కడ ఆ కొలువైన అమ్మవారిని దర్శించుకోదలిసిన వారు రావచ్చు. ప్రతిరోజు పదమూడవ తారీఖు వరకు ఉంటుంది. పద్నాలుగున నిమజ్జనం చేస్తారు. ఆ రేపు అన్నదానం కూడా ఉంటుంది. కాబట్టి చూడదలుచుకున్న వారందరూ కూడా చక్కగా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు.